ఏంటి విన్నావా మీ వదిన ఏం చెప్పిందో? ఇద్దరు మనుషులకి ఉండాలి డబ్బులు ఉండాలి అంటే 8 నుంచి 10,000 వరకు ఖర్చు అవుతుంది. నువ్వు ఇచ్చిన ఏ 6,000 ఏ పంతాన్ని సరిపోతాయని అనుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ మహారాజు గారు డబ్బు సంపాదిస్తున్నారని ఈ 6,000 ఇస్తే మీ ఇద్దరు ఖర్చులకి చాలా అని చెప్పేసి రామరాజు అనేసరికి ధీరజ్ అయితే తన చేతిలో ఉన్న 6,000 పట్టుకొని అలా చూస్తూ ఉంటాడు. అది చూసి వేదవతి కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు, నువ్వే ముఖాన్ని పెట్టుకుని ఈ 6,000 ఇస్తున్నావు? మీ ఇద్దరు ఖర్చులతో పోల్చుకుంటే అవి చాలవు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి ధీరజ్ సాగర్ వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. శ్రీవల్లి చందు కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక ధీరజ్ ఏం చేయలేక ఆ 6,000 పట్టుకొని అలా వినేసరికి బాబుగారు డబ్బులు సంపాదిస్తున్నారని పొగరు బాగా చూపిస్తున్నారు. ఇప్పుడు ఏదో ఒక నెల ఉద్యోగం చేసి చేతికి 6,000 వచ్చేసరికి పొగరు చూపించి నాకు డబ్బులు ఇస్తున్నాడు అని చెప్పేసి అనేసరికి అది కాదు నాన్న అని అంటూ ఉంటాడు. ఇంకేంటి చెప్పు అని అయితే అంటూ ఉంటాడు. ఇన్నాళ్ళు లేని డబ్బులు ఇప్పుడెందుకు ఇస్తున్నావు అని చెప్పేసి ధీరజ్ని రామరాజు అడిగేసరికి అది నా బాధ్యత నాన్న, కొడుగ్గా నేను మీకు ఇవ్వాలి కదా అని అంటూ ఉంటాడు. అయితే నువ్వు ఒక ఇప్పుడు చెప్పరా, నువ్వు నాకు ఎంత ఇవ్వాలో చెప్తాను, దాన్ని బట్టి ఇవ్వగలవా? నువ్వు పుట్టిన నుంచి ఇప్పటి వరకు నేను ఎంత ఖర్చు పెట్టానో ఎంత ఏడ్ చేశానో చెప్తాను, అది అన్నిటికి వడ్డీతో సహా ఇచ్చేస్తావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అయితే మిమ్మల్ని పెంచడానికి నేను ఎంత కష్టపడ్డానో అని అనేసరికి ఏంటండి మీరు కూడా వాడితో పాటు పంతంకని పోతున్నారు, ఏదో తెలియక చేశాడు వాడు అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. వాడిని ఎందుకండి అలాగా విమర్శిస్తారు అని చెప్పేసి వేదవతి అనేసరికి వాడికి తెలియాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు రామరాజు. ఇక రామరాజు ఆడిన మాటలకైతే నర్మదా సాగర్ వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఏదో ఒక నెల సంపాదన వచ్చేసరికి బాబుగారికి పొగరు బాగా పెరిగింది అని చెప్పేసి అంటూ ఉంటాడు రామరాజు. ఇక నర్మదా సాగర్ వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ ధీరజ్ వాళ్ళు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ అయితే కొంచెం దీనిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏదో సంపాదిస్తున్నాను పొగరు చూపిస్తూ నాన్నకే డబ్బులు ఖర్చులకి డబ్బులు ఇస్తున్నాడు, వాళ్ళ ఖర్చులకి డబ్బులు ఇస్తున్నాడు, అంత వేరు చేసి మాట్లాడుతున్నాడు వీడు అని చెప్పేసి అయితే రామరాజు అయితే ధీరజ్ పై సీరియస్ అవుతూ ఉంటాడు. అదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అవుతారు.